ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం దేవీం వాంచమజనాయంత దేవస్తాం విశ్వరూపాం పశుధనాంత స్నానముదృశం మూర్జ దుహాన దునర్వాగస్మాన్నవశిష్టతః. ఓం హయమూర్తో సుముహూర్తోస్తు. ఓం శ్రీ మహా పుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. గోత్రోభవస్య మార్కండేయ గోత్రోభవస్య నామధేయస్య
మార్కండేయ సిద్ధం నాగమణి నాగమణి సిద్ధం రవి సిద్ధం లక్ష్మీప్రియ
సిద్ధం నాగమణి నామధేయస్య సిద్ధం రవి నామధేయస్య లక్ష్మీప్రియ నామధేయస్య షణ్విక నామధేయస్య
సిద్ధం షణ్విక
భిక్షు మహర్షి గోత్రం,
భిక్షు మహర్షి గోత్రోభవస్య శ్రీశైలం నామధేయస్య లలితా నామ్ని సంతోష్ నామధేయస్య సుష్మా నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్య ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
శ్రీశైలం, లలిత, సంతోష్, సుష్మ.
శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి సన్నిధౌ పుష్ప పూజాంచ కరిష్యే. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం జ్యోతిర్మయ నమః. ఓం లింగస్వరూపాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాన్ సమర్పయామి. తదంఘౌ మంగళ నీరాజనం. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. నమస్కారం అండి. యాదాద్రిలోని చౌటుప్పల్ మండలంలో ఉన్నటువంటి అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం నందు మతిస్థిమితం లేని ఆరు వందల మంది అనాథల మధ్యన ఈ రోజునగా వికారాబాద్ దారూర్ వాస్తవ్యులు, హైదరాబాద్లో ఉన్నటువంటి వాస్తవ్యులు, పుణ్యవారుషి గోత్రోవాస్యులు సిద్ధం రవి గారు, లక్ష్మీప్రియ గారుల కుమార్తె చిరంజీవి సిద్ధం షణ్విక ప్రథమ పుట్టినరోజు సందర్భంగా happy birthday to you, happy birthday to you, happy birthday to you, ఈ యొక్క చిరంజీవి సిద్ధం శన్విక మొదటి పుట్టినరోజు సందర్భంగా అనాథులకు అభాగ్యులకు అన్నదానం అందించుచున్న వారు తల్లిదండ్రులు సిద్ధం రవి, లక్ష్మీప్రియ గారు, అదేవిధంగా నానమ్మ నాగమణి గారు, తాతయ్య అమ్మమ్మ వర్కాల శ్రీశైలం లలిత గారు మరియు కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క అనాథులకు ఆ చిరంజీవి సిద్ధం శన్విక పుట్టినరోజు ప్రథమ పుట్టినరోజు సందర్భంగా అన్నదానం అందించారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు అందించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని మీరే స్వదహస్తముల చేత అంగరంగ వైభవంగా నిర్వహించుచున్నారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అన్నదాన కార్యక్రమాన్ని వడ్డించండి.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకో విషయం కూడా చెప్పాలనుకున్నానండి. ఒకటి, ఈ పుణ్యక్షేత్రం ముందరనే ఇక్కడ శివాలయం కూడా కట్టడం జరుగుతుంది, చూశాను. ఇంకా అది ఈ ఫస్ట్ వీక్లో అంటే నవంబర్ ఫస్ట్కి ఇక్కడ పూజా కార్యక్రమం ద్వారా అది కూడా ప్రారంభించడం జరుగుతుందని తెలిసింది. అయితే ఇప్పుడు ఈ ఆశ్రమం నడవడానికి కూడా ఎలా ఎలా రన్ అవుతుంది మరి అని నేను వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, ఇక్కడ ఒక గుడి కడుతున్నామండి. ఆ గుడి ద్వారా వచ్చిన విరాళాలు కావచ్చు, కానుకల ద్వారా మనము ఇక్కడ ఇందులో ఉన్న వాళ్ళందరికీ వాళ్ళకి అన్నప్రసాదానికి సంబంధించి వాళ్ళకి రెగ్యులర్గా ఆ అమౌంట్ ద్వారా వాళ్ళు చేస్తారని చెప్పి అంటే నాకు చాలా అంటే చాలా ఆనందంగా అనిపించిందండి. ఆ గుడికి రావడము, అక్కడ దర్శించుకోవడం, మళ్ళీ ఇక్కడ ఒక అనాథాశ్రమాన్ని మనము ఇక్కడ చాలా మంచి వాతావరణాన్ని మనకు వీళ్ళు చూపించారండి.
Amma nanna anada ashramamలో జీవిస్తున్న ఆరు వందల మంది అనాథులకు జరుగుతున్న నిత్యాన్నదానానికి మానవత్వంతో సాయమందించిన మీకు కృతజ్ఞతలు తెలుపుతూ మీరు మీ కుటుంబం ఎల్లవేళలా బాగుండాలని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని సేవాశ్రమం వేడుకుంటుంది.